హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే, మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహైదు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే పాలను తోడు పెట్టుకోవడానికి ఇలా కప్పుల్లో అయితే తీసి పెడతా ఉంటాం కదా. మనము ఇవి వేడిగా ఉన్నప్పుడు తీసి పెట్టేసి గోరువెచ్చగా అయిన తర్వాత తోడు వేద్దాం అనుకుంటాం, మర్చిపోతాము. మరి మళ్ళీ అవి చల్లగా అయినప్పుడు మళ్ళీ వేడి పెట్టాలంటే ఒక పెద్ద గిన్నెలో పోసి మళ్ళీ కాంచాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ చిన్న గిన్నె స్టవ్ పైన, స్టవ్ బర్నర్ పైన పట్టదు కాబట్టి. మరి అలా కాంచాల్సిన పని లేకుండా ఇలా మనకి పుల్కా కలిచే స్టాండ్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి కనుక మనం ఇలా పాలనైనా టీనైనా ఏదైనా వేడి పెట్టుకోవచ్చు. అలాగే పాలను వేడి పెట్టవచ్చు. అలాగే మీరు కాఫీ కలుపుకోవాలన్నా కూడా ఈ గిన్నెలోనే పాలను కాంచుకొని ఇంత చిన్న గిన్నెలో కూడా మనమైతే కాఫీని అయితే కలిపేసుకోవచ్చు, టీ కూడా చేసుకోవచ్చు. మళ్ళీ సపరేట్ వేరే గిన్నె పెట్టాల్సిన పని లేకుండా. అదేవిధంగా మనం పచ్చళ్ళ కోసమని లేదంటే ఏదైనా గ్రేవీ కర్రీలోకి పైన టమోటా తొక్క తీసేసి మనమైతే పచ్చడి చేసుకుంటూ ఉంటాము, లేదంటే ఏదైనా కూరల్లో వేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం తొక్క తీయాలంటే ఈజీగా ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే ప్లస్ సింబల్లో కట్ చేసి ఇలా ఫోర్ ఒప్ప అంటే పీసెస్గా కట్ చేయండి. మొత్తం కింద కట్ చేయకూడదు. తర్వాత మనం దీనికి ఫోర్క్ పెట్టి కాల్చుకుంటాం మామూలుగా అయితే. అలా కాకుండా ఈ విధంగా చూడండి, ఈ పుల్క కాల్చే స్టాండ్ పైన పెట్టేసామంటే మనకు నీట్గా కాల్చుకోవచ్చు అనమాట. మనం ఫోర్క్ పెట్టామంటే ఫోర్క్ కూడా వేడి అయిపోతుంది. ఒక్కొక్కసారి మనం సెగ కూడా అంతసేపు పట్టుకోలేం కదా. అలా కాకుండా ఇలా స్టాండ్ పైన పెట్టేసి కాల్చుకున్నాం అనుకోండి, మనం టమాటానే కాదు పచ్చడి కోసం ఆనియన్ అలాగే పచ్చిమిర్చిని ఏ దాన్నైనా కూడా మనం ఇలా ఈజీగా అయితే కాల్చేసుకోవచ్చు అనమాట. అలాగే తొక్క ఫ్రీగా రావాలి, దానికి అతుక్కోకుండా రావాలంటే నేనైతే ఆయిల్ అప్లై చేశాను కదా కొద్దిగా. అలా ఆయిల్ అప్లై చేయడం వల్ల తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా కాలింది. ఇంకా ఎప్పుడైతే తీసి పెట్టేసానో ఇది కొద్దిగా వేడిగా ఉంది. చూడండి, ఈ విధంగా అయితే ఈజీగా తొక్కనైతే తీసేయచ్చు అనమాట. చాలా ఈజీగా మనం తొక్కనైతే సపరేట్ చేయొచ్చు. నచ్చిందా టిప్పు? నచ్చితే వీడియోని లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో. ఇది అయితే చూస్తే రెడ్గా ఒక పువ్వు ఉంటుంది కదా, ఆ విధంగా అయితే ఉందన్నమాట. మనం ఉల్లిగడ్డను కాల్చుకోవాలన్నా పచ్చిమిర్చినైనా దేన్నైనా ఇలా స్టాండ్తో పెట్టి కాల్చేసుకోవచ్చు. తొక్కనైతే ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక తమలపాకునైతే తీసుకొని శుభ్రంగా కడిగేసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకోండి, లేదంటే కట్ చేసుకోండి. ఇది ఎందుకు అంటే చెప్తాను. తర్వాత దీన్ని ఒక రోట్లో వేసేసి ఇలా మెత్తగా దంచండి. ఇలా దంచుకుంటూ అప్పుడప్పుడు కొన్ని డ్రాప్స్ అంతా వాటర్ అయితే వేయాలి. ఒకవేళ వాటర్ దాంట్లోనే లిక్విడ్ మాదిరి వస్తే వాటర్ అస్సలు వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడైతే దీని నుంచి రసాన్ని అయితే తీసుకోవాలన్నమాట. మనకి తమలపాకు రసం మాత్రం కావాలి, తొక్క అయితే అవసరం లేదు. చూడండి, ఈ విధంగా రసాన్ని పిండేసుకొని దీంట్లో మనం ఏం చేయాలంటే కొద్దిగా వంట సోడా వేయాలి. వంట సోడా వేసేసి ఈ రెండింటిని కలిపి ఈ లిక్విడ్ని కనుక మనము పులిపిల్లు ఉన్న చోట కనుక పెట్టేశామంటే పులిపిల్లు అనేది క్రమంగా తగ్గిపోతాయన్నమాట. మనకి పెట్టిన వెంటనే ఊడిపోతాయని అయితే నేను చెప్పనండి. ఇవైతే హోమ్ రెమెడీ కాబట్టి ఇవి మనకి పనిచేస్తాయి, కానీ ఇవి మనకి పర్మనెంట్గా పనిచేస్తాయి. ఇప్పుడు పెట్టేస్తే ఇప్పటికే పోయి అలా అయితే జరగదన్నమాట. ఇలా మనం రోజు పెట్టేసామంటే ఒక టెన్ డేస్లో ఆ అవి ఏమంటారు పులిపిల్లు అయితే రాలిపోతాయి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వాటర్ బాటిల్స్ ఇన్ని రోజులు పక్కన పెట్టేసి ఉంటాము. ఇంక ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఎక్కడెక్కడ పెట్టేసిన వాటర్ బాటిల్స్ అన్నీ తీసేసి నీట్గా కడుగుతూ ఉంటారు. మరి అవి నీచు వాసన వచ్చినప్పుడు, లేదంటే లోపల పాకురు పడినట్టుగా అనిపించినప్పుడు కానీ, లేదంటే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఖర్చుకొని తాగుతూ ఉంటారు కదా, కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటాయి బాటిళ్ళు. అలా వచ్చినప్పుడు ఇలా ఫస్ట్ అయితే బాటిల్లో కల్లుప్పునైతే వేయండి. అలాగే ఒక నిమ్మకాయ రసాన్ని పిండేసి తొక్కతో సహా వేసేసేయండి. చూడండి శబ్దం అయితే ఇలా రావాలన్నమాట, మనము స్క్రబ్బర్ మాదిరి. తర్వాత దీంట్లో కొన్ని వాటర్ పోసేసి బాగా కలపాలన్నమాట. ఇది బాగా కలిపినట్టు షేక్ చేసినట్టు అన్నామంటే దాంట్లో ఎక్కడైనా పాచి అలా ఉన్న నీట్గా వచ్చేస్తుంది అనమాట. అలాగే మనకి బాటిల్ అనేది నీచు వాసన కానీ బ్యాడ్ స్మెల్ కానీ లేకుండా మొత్తం పోయి మనం కడిగిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుంది. మనకైతే లెమన్ ఫ్లేవర్ అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా నీట్గా కడిగేసుకొని కొద్దిసేపు ఇలా బోర్లి చేసి పెట్టేసామంటే వాటర్ అంతా కారిపోతాయి. తర్వాత ఈ విధంగా మనము తిప్పి పెట్టేసుకుంటే తడి అంతా ఆరిపోయి మంచి వాసనతో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అలోవెరా నుంచి అలోవెరా జెల్ని అయితే తీసుకుంటూ ఉంటాం కదా. మరి ఈజీగా అలోవెరా జెల్ని అవి గడ్డలు గడ్డలు లేకుండా అలాగే చాలా ఫాస్ట్గా ఎంతనైనా తీసుకోవాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. నేనైతే ఇది ఫేస్కి అప్లై చేసుకోవాలని తీస్తున్నా కాబట్టి ఒక్కటే తీసుకున్నాను. మీకు ఎక్కువగా కావలిస్తే ఎక్కువ తీసుకోండి. ఫస్ట్ అయితే సైడ్లకు ఉండే ముళ్ళుల మాదిరి ఉంటుంది కదా, అదైతే కట్ చేయండి. అలాగే ఇలా మనకి ఫ్లోర్ పైన పెట్టేసి ఇలా చపాతీ రుద్దే కర్రతో మనం చపాతీని ఎలా రుద్దుతామో అలా అయితే రుద్దేసేయండి. అంతే, ఇంకా దాంట్లో నుంచి జెల్లు మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, అసలు ఎక్కడ ఉండలు లేకుండా వచ్చేస్తుంది అనమాట. మనం ఫ్లోరు ఫస్ట్ క్లీన్ చేసేసుకొని ఇలా ఈ ప్రాసెస్ అయితే చేయాలన్నమాట. ఎందుకంటే ఇది మనం ఫ్లోర్ పైన డైరెక్ట్గా తీస్తున్నాం కాబట్టి ఫస్ట్ ఫ్లోర్ని అయితే క్లాత్తో నీట్గా తూడ్చి తర్వాత ఇలా అలోవెరాని అయితే జెల్ని అయితే తీసేసుకోండి. తర్వాత ఈ జెల్ని ఒక గిన్నెలకైతే వేసేసుకోండి. మనకి ఇది గడ్డలు కానీ ఏమీ లేదు చూడండి. ఇంకా దీన్ని మళ్ళీ మనం మిక్సీకి వేయాల్సిన అవసరం కూడా లేదు. దీన్ని మనం ఫేస్కి కావాలంటే దీంట్లో కొద్దిగా మనము పసుపును యాడ్ చేసేసి బాగా కలుపుకొని మన ఫేస్కి అప్లై చేసుకున్నామంటే ఫేస్ కూడా చాలా స్మూత్గా షైనీగా ఉంటుంది, అలాగే గ్లో వస్తుంది. జుట్టుకు కనుక దీంట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి కానీ డైరెక్ట్ కానీ పట్టించామంటే జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది, అలాగే స్మూత్గా షైనీగా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫేస్కైనా జుట్టుకైనా.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే బీట్రూట్ని అయితే ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. చాలామంది బీట్రూట్ అంటే అస్సలు తినడానికి ఇష్టపడరు. బీట్రూట్ పచ్చి వాసన వస్తుందంటారు, కొంతమంది గ్యాస్ ట్రబుల్ అంటారు, కొంతమంది అసలు ఏమి బాగుండదు, చూడ్డానికి రెడ్గా ఉంటుంది కదా అస్సలు తినబుద్ధి కాదు అని అని అంటూ ఉంటారు. కానీ ఇలా కనుక చేసి పెట్టేశారంటే లొట్టలు వేసుకుంటూ తింటారనమాట. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసి కొద్దిగా తర్వాత ఆనియన్ వే ఆనియన్ అలాగే జీలకర్ర ఆవాలు వేసేసి అవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ బీట్రూట్ ముక్కలను అయితే వేసేసేయండి. దీనికి ఆయిల్ ఎక్కువగా పట్టదండి. మళ్ళీ మనం వేయించేటప్పుడు ఈ బీట్రూట్లో ఉన్న ఆయిల్ కూడా వచ్చేసి చూడండి, మనకి కొద్దిగా ఆయిల్ వేస్తే ఎంత ఆయిల్ మాదిరి కనిపిస్తుందో అదంతా వాటర్ అనమాట, బీట్రూట్ బీట్రూట్లో నుంచి వచ్చిన వాటర్. తర్వాత ఇలా బాగా వేయించేటప్పుడే మధ్యలో కరివేపాకునైతే వేయండి. ఫస్ట్ వేసేస్తే మొత్తం ఒట్టిగా అయిపోతుంది అనమాట, ఫ్లేవర్ అంత బాగోదు. ఇప్పుడు వేస్తే ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా పడుతుందన్నమాట. తర్వాత ఇలా బాగా వేగిన తర్వాత ఈ ఆయిల్ని కూడా తీసేసుకోండి. మీకు కావాలంటే అలానే పెట్టేసుకోండి. ఎక్కువ ఆయిల్ తినకూడదు, డైట్లో ఉన్నాం అనే వాళ్ళైతే ఈ ఆయిల్ని కూడా ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వచ్చేస్తుంది, తీసి తీసేసుకోండి. తర్వాత దీంట్లో ఏం పొడి వేయాలంటే ఇదైతే కారము, ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి పట్టిన పొడి అనమాట, ఎల్లిపాయ కారము. ఇది వేసేసి బాగా కలిపేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక రెండు మూడు సార్లు అలానే కలపండి. ఎందుకంటే కడాయి అనేది వేడిగా ఉంటుంది కదా, అవి అలానే ఉండి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక రెండు నిమిషాలు అలా కలిపేసేసుకొని ఇంకా వడ్డించుకున్నామంటే సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. చపాతీలకు కూడా బాగుంటుంది, రోటీలకైనా సూపర్గా ఉంటుంది, దేంట్లోకైనా మంచి కాంబినేషను. తప్పకుండా ఈ బీట్రూట్ ఫ్రైని అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం కుంకుమ పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి బయటికి వెళ్ళామంటే గాలికి కానీ అలా చెదిరిపోతూ ఉంటుందన్నమాట. మనకి కుంకుమ పెట్టు ఉదయం పెట్టుకున్నప్పుడు ఎలా ఉందో సాయంత్రం వరకు అలానే ఉండాలి, మనం బయటికి వెళ్ళినా కూడా పోకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. అలాగే మనకు ఒక్కొక్కసారి కుంకుమ పెట్టుకున్న చోట ఇన్ఫెక్షన్ కూడా అవుతూ ఉంటుంది దాంట్లో ఉండే కెమికల్ వల్ల. అది కూడా కాకుండా ఉండాలంటే మన ఇంట్లో ఏదైనా వ్యాజ్లిన్ కానీ లేదంటే లోషన్, సన్ స్క్రీన్ లోషన్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, మాయిశ్చరైజర్ కానీ అదైనా సరే ఫస్ట్ ఇలా మనం నుదిటిన అప్లై చేసేసుకొని తర్వాత కుంకుమ పెట్టుకున్నామంటే మనకి కుంకుమ పెట్టుకున్న చోట దురద రావడం కానీ ఇన్ఫెక్షన్ కావడం కానీ కాకుండా ఉంటుంది. స్టిక్కర్ అయినా సరే ఒక్కొక్కసారి స్టిక్కర్కి ఉండే గమ్ము వల్ల కూడా మనకి అక్కడ దురద ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. అటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూడండి, ఇంకా సమ్మర్ వచ్చేసింది. ప్రతి ఒక్కరు మునక్కాడలు అయితే తెచ్చుకొని మునక్కాడ పులుసు కానీ సాంబార్ కానీ లేదంటే కూర కానీ చేసుకుంటూ ఉంటారు కదా. ఇంకా సమ్మర్ అంతా ఎక్కువగా మునక్కాడలే తింటూ ఉంటారు. ఇవి బాగా దొరుకుతాయి కదా. ఇప్పుడు మనము మునక్కాడల్ని ఎప్పుడైనా సరే కూర చేసుకోవాలన్నా, ఫ్రై చేసుకోవాలన్నా, లేదంటే పులుసు పెట్టుకోవాలన్నా, సాంబార్లో వేసుకోవాలన్నా మనం పైన తొక్క అయితే తీస్తూ ఉంటాము. ఎప్పుడైనా సరే మునక్కాడలకి మొత్తం తొక్క అనేది తీయకూడదన్నమాట. ఒక లేయర్ను వదిలి ఒక లేయర్ అయితే తీయాలి. మొత్తం తీసేసామంటే అసలు టేస్ట్ ఉండదు. ఆ తొక్క కూడా, ఆ తొక్కలో ఉన్ విటమిన్స్ అవన్నీ ఉంటాయన్నమాట, అవి పోతాయి మనం తీయడం వల్ల.
కానీ మనం అలానే తొక్కను కూడా పెట్టేసామంటే అవి ఉడకవు, టేస్ట్ కూడా బాగోదన్నమా అన్నమాట. అందుకోసమని మనం తొక్కను పూర్తిగా తీయకూడదు, అలానే మొత్తం అలానే పెట్టేయకూడదు. కొద్దిగా ఒక లేయర్ను వదిలి ఒక లేయర్ తీసేసుకున్నామంటే కూర బాగుంటుంది, సాంబార్ బాగుంటుంది, అలాగే మునక్కాడలు ఉడుకుతాయి, మన హెల్త్ కూడా మంచిది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో అలోవెరా జెల్ ఉంటుంది కదా, ఆ అలోవెరా జెల్ని అయితే కొద్దిగా తీసేసుకోవాలన్నమాట. చూడండి, లేదంటే మీ దగ్గర ఫ్రెష్ అలోవెరా ఉంటే అప్పటికప్పుడు అలోవెరానైనా తీసేసుకోవచ్చు. ఏమంటే అలోవెరాను కొద్దిగా కలుపుకోవడానికి టైం పడుతుంది అప్పటికప్పుడు దాన్ని. కానీ మనకి ఇలా మనము స్టోర్ చేసుకున్న దానికంటే అప్పటికప్పుడు తీసుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దీన్ని బాగా ఇలా క్రీమీగా వచ్చేటట్టు కలపాలన్నమాట. ఒక టూ మినిట్స్ పడుతుంది బాగా కలపడానికి. ఇలా కలిపామనుకోండి, ఇప్పుడు దీన్ని మనకి ఎవరికైతే డ్రై స్కిన్ ఉంటుందో వాళ్ళు కనుక దీన్ని కనుక అప్లై చేసుకున్నారనుకోండి, నైట్ పడుకునేటప్పుడు మన స్కిన్ అనేది చాలా స్మూత్గా అవుతుంది. ఈ సమ్మర్లో స్కిన్ అంతా పొడిబారిపోయినట్టుగా, ఎండిపోయినట్టుగా, ఒట్టిగా లేకుండా చాలా స్మూత్గా షైనీగా ఉంటుంది. అలాగే చాలా గ్లోగా కూడా కనిపిస్తుంది. ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు ఇలా మొహానికి, కాళ్ళకి, చేతులకి అప్లై చేసేసుకోండి, మీరే ఆశ్చర్యపోతారు. దీన్ని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు ఒక డబ్బాలో పెట్టేసుకొని. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు అన్నం అయితే వండుకుంటూ ఉంటాం కదా. కొంతమంది రైస్ కుక్కర్లో వండుతారు, కొంతమంది నార్మల్గా వండుకుంటూ ఉంటారు. మనం రైస్ కుక్కర్లో వండినా నార్మల్గా వండినా మనము గంజి తీసుకోవాలి, లేదంటే బియ్యం కడిగిన నీళ్ళు తీసుకోవాలంటే ఫస్ట్ బియ్యం కడిగిన నీళ్ళు అయితే పడేసేయాలన్నమాట. సెకండ్ టైం బియ్యం కడుగుతాం కదా, ఆ వాటర్ని అయితే ఒక గ్లాస్లోకి అయితే తీసేసుకోండి. సెకండ్ సెకండ్ టైం కడిగే వాటరు, ఈ వాటర్ని మనం రెగ్యులర్గా ఒక ఫిఫ్టీన్ డేస్ కనుక తాగామంటే ప్రతి ఒక్కరు ఆడవారికి చాలామందిలో వైట్ డిశ్చార్జ్ సమస్య ఎక్కువగా ఉంటుంది కదా, అటువంటి వాళ్ళకి ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లో కొద్దిగా తాగలేకుంటే పంచదార వేసుకొని తాగామంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి మనకైతే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. బ్లీ అది వైట్ డిశ్చార్జ్ సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఆవాలు అలాగే కరివేపాకు ఉంటే చాలండి, మన జుట్టునైతే పర్మనెంట్గా నల్లగా అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఎటువంటి కెమికల్స్ లేని మనమైతే ఇప్పుడు హెయిర్ ప్యాక్ను అలాగే హెయిర్ డైని అయితే తయారు చేసుకుందాం. చూడండి, ఫస్ట్ అయితే వీటికి కావాల్సింది ఆవాలు అలాగే కరివేపాకు. ఫస్ట్ అయితే మూడు టేబుల్ స్పూన్ల ఆవాలను అయితే ఒక కడాయిలోకి వేసేసాను. తర్వాత మూడు రెమ్మల కరివేపాకును కూడా వేస్తున్నాను. మూడు రెమ్మల కరివేపాకు, మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు రెండింటిని కలిపేసేసి దీన్ని స్టవ్ పైన పెట్టేసి సిమ్లో ఫస్ట్ సిమ్లో పెట్టేసి బాగా కాగనివ్వాలన్నమాట. అంటే ఇది కలర్ అయితే పూర్తిగా మారిపోవాలి. ఎలా కావాలి అని అంటే బొగ్గు అవుతుంది కదా, ఆ విధంగా అయితే మనకి ఇవి మనకైతే బాగా వేగాలన్నమాట. చూడండి, ఇలా మనం ఆవాలను కరివేపాకును బాగా వేయించాలి. ఇలా బాగా వేయించుతామంటే కలర్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇలా పొగ వస్తుందన్నమాట. మనకు బాగా కాగింది అని అంటే ఈ విధంగా అయితే పొగ వస్తుంది. ఇలా బాగా పొగ వచ్చిన తర్వాత ఇంకా మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇవి నల్లగా అయిపోయి ఉంటాయి చూడ్డానికి. మనకి ఇలా నల్లగానే కావాలన్నమాట. చూడండి, ఇంకా ఇప్పుడైతే ఆఫ్ చేసేసాను. కొద్దిసేపు చల్లారి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడైతే వీటన్నింటిని కలిపి, అంటే మనకి కరివేపాకు ఆవాలని ఇవి కలిపి మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇది వేస్తుంటేనే చేయి నల్లగా అయిపోతుంది. ఇవి రెండింటిని బాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడైతే ఆ కడాయిలోకి వేసేసుకోవాలి. ఇది ఉండలు లేకుండా ఇలా బాగా అనుకోవాలి. మనకి ఇంత ఒకేసారికి ఎక్కువ అవుతుంది కాబట్టి దీన్ని అయితే కొద్దిగా తీసి పెట్టేస్తున్నాను. మీ జుట్టు పెద్దగా ఉంటే ఇది అంతా వేసేసుకోవచ్చు, లేదు అని అంటే ఇది రెండు మూడు సార్లకైతే అవుతుందన్నమాట. నా జుట్టు మరీ అంత పెద్దగా ఉండదు అందుకోసమని. తర్వాత దీంట్లో మనము తలకు పట్టించుకునేటప్పుడు మనం వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని పోసేసి ఇలా కలిపేసామంటే ఈ విధంగా కలర్ డై ఉంటుంది కదా, ఆ విధంగా డై వేసుకునేటట్టు కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేనైతే రెండు చేతులకి ఈ దాన్ని అయితే పట్టించాను. అస్సలు పోదు, వాటర్లో కడిగినా కూడా పోదు. చూడండి, ఇలా అయితే మనం పట్టి చేసిన వెంటనే కడిగినా కూడా అస్సలు పోవడం లేదనమాట. అంత బాగుంటుంది ఈ హెయిర్ డై అయితే. మనం మార్కెట్లో వందలు వందలు పెట్టి తెచ్చుకోకుండా ఇంట్లోనే తక్కువ ఖర్చుతో మనమైతే ఇలా హెయిర్ డైని అయితే తయారు చేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇది మనం రెగ్యులర్గా వాడుతూ ఉన్నామంటే మన వెంట్రుకలు క్రమంగా తెల్ల జుట్టు అనేది ఫస్ట్ గోల్డ్ కలర్ వచ్చేసి తర్వాత నల్లగా అయిపోతాయి అన్నమాట. కానీ ఇది ఒక రోజు రెండు రోజులు వాడద్దండి, ఒక రెండు మూడు నెలలు వీక్లీలో ఒక టూ త్రీ టైమ్స్ అయినా కంపల్సరీగా వాడండి. మీ జుట్టు అయితే నల్లగా అయిపోతుంది. తర్వాత దీన్ని బాగా పట్టించేసి ఒక గంట తర్వాత హెయిర్ బాత్ అయితే చేయండి. ఇలా చేశారంటే తెల్ల జుట్టు కూడా అస్సలు రాదు, మనకి ఉండే నల్ల జు ఉండే తెల్ల జుట్టు కూడా నల్లగా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అన్నం వండుకుంటూ ఉంటాం కదా, అన్నం రైస్ కుక్కర్లో కాకుండా ఇలా ఉడకబెట్టేటప్పుడు గంజి మరీ ఎక్కువగా లేకుండా చూసుకోండి. అంటే ఎక్కువ వాటర్ వేసామంటే గంజి పలచగా వస్తుంది కదా. చూడండి, నేనైతే ఇప్పుడు మరీ అంత ఎక్కువగా వాటర్ వేయలేదు, అన్నం కంటే కొద్దిగా ఎక్కువగా వేసాను అంతే. తర్వాత మనం ఈ విధంగా అన్నం ఉడికిన తర్వాత గంజిని అయితే వంచేసుకోవాలన్నమాట ఒక గిన్నెలోకి. గంజి వంచుతుంటేనే కనిపిస్తుంది చూడండి, తిక్కుగా ఉంది. మనం ఎసురు ఎక్కువగా పోసామంటే పలచగా వస్తుంది, కొద్దిగా తక్కువగా వేస్తే ఇలా తిక్కుగా వస్తుందన్నమాట. ఇలా తిక్కుగా అయిన గంజిలో దీన్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని కొద్దిగా మనం ఫేస్కి కావాలంటే దీంట్లో పసుపు వేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇది మన జుట్టుకు పట్టించామంటే మన జుట్టుకు డైలీ కూడా పట్టించవచ్చు, లేదంటే వీక్లీలో ఒక త్రీ టైమ్స్ అయినా పట్టించామంటే మన జుట్టు కుదుళ్ళు స్ట్రాంగ్గా అయ్యి చుండ్రు పోయి మన జుట్టు అనేది బాగా పెరుగుతుంది, విపరీతంగా పెరుగుతుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే టీ చేసుకుంటూ ఉంటాం కదా, ప్రతిరోజు టీ తాగుతూనే ఉంటాము. కొద్దిసారి ఒక్కొక్కసారి దాంట్లో టీ ఫ్లేవర్ మార్చుకోవడానికని అల్లం వేస్తూ ఉంటాము, ఇలాచి వేస్తూ ఉంటాము. లేదు అని అంటే ఒక్కొక్కసారి మనము పుదీనా కానీ అలాగే మనము తులసాకులు వేసి టీ పెట్టుకొని తాగుతూ ఉంటాము. ఒక్కొక్కసారి లెమన్ టీ కూడా లెమన్ టీ కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా. మరి ఎప్పుడు ఒకే టీ తాగి బోరు కొట్టినప్పుడు ఒక్కొక్కసారి టీ పొడిలో కనుక ఇది వేసి చూడండి. టీ ఉడికేటప్పుడైనా సరే, లేదంటే టీ ఇలా వడగట్టేసుకున్న తర్వాతనైనా సరే కొద్దిగా కాఫీ పొడి ఒక పావు టేబుల్ స్పూన్ అంతా కాఫీ పొడి వేశారంటే మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎంత బాగుంటుందంటే ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. అలాగే మనకి థిక్గా అవుతుందన్నమాట కాఫీ కానీ టీ కానీ. అంటే మనం ఇప్పుడు టీలో కాఫీ పొడి వేసాం కాబట్టి థిక్గా అనిపిస్తుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. రెగ్యులర్గా ఒకే టీ తాగినట్లు లేకుండా ఇలా మనం అప్పుడప్పుడు చేంజ్ చేసుకున్నా ఉంటా ఉన్నామంటే మనకి టీ తాగినప్పుడు బోర్ అనేది కొట్టదనమాట. చూడండి, అలాగే ఇలా తిరగొట్టుకున్నామంటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఫస్ట్ ఒక చిన్న బౌల్ని అయితే తీసేసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ కాఫీ పొడి, మీరు ఏ కాఫీ పొడి అయితే వాడతారో అది వేసేసుకోండి. తర్వాత దీంట్లో కొద్దిగా షాంపూని అయితే వేయాలి. కొద్దిగా షాంపూను కూడా వేయండి. షాంపూ కూడా వేసిన తర్వాత దీంట్లో కొద్దిగా వంట సోడా, చిటికెడంత వంట సోడా వేసి ఒక హాఫ్ నిమ్మకాయ రసాన్ని పిండేసేయండి. వీలైతే ఇంకా కొద్దిగా తక్కువగా పిండండి, లేదంటే మొత్తం ఒకటంతా పిండేసేయండి నిమ్మకాయ రసాన్ని. పిండేస్తే చూడండి ఈ విధంగా మనకి రియాక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం వంట సోడా వేసిన తర్వాత లెమన్ పిండాం కాబట్టి ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇదైతే క్రీమీ క్రీమీగా రావాలి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే నురుగ నురుగగా వచ్చేసి ఇది కాఫీలో పాలల్లో వేసుకొని కాఫీ తాగుదామా అనేటట్లుగా అనిపిస్తూ ఉంది కదా. ఎంత బాగుందో దీన్ని. ఇది ఎందుకు వాడతాము ఏమి అనేది చెప్తానండి. చూడండి ఇప్పుడైతే నెక్స్ట్ టిప్పు, మనము దీన్ని ఇలా తయారు చేసుకున్న దాన్ని కాళ్ళు ఒక్కొక్కసారి మొత్తం ట్యాన్ అయినట్లుగా నల్లగా అయిపోతూ ఉంటాయి, కాళ్ళంతా పగిలినట్లుగా అనిపిస్తూ ఉంటాయి, కాళ్ళకు వెనకాల మెడమలంతా నల్లగా అయిపోయి పగిలినట్లుగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా మనము నిమ్మకాయ తొక్కతో కానీ లేదంటే చేత్తో కానీ బాగా ఈ క్రీమ్ని అయితే అప్లై చేయాలన్నమాట. ఇలా బాగా అప్లై చేసామంటే మన కాళ్ళపైన ఉండే మురికి మొత్తం రిమూవ్ అయిపోతుంది. లేదంటే ఒక్కొక్కసారి బాగా కాళ్ళని నీట్గా క్లీన్ చేసుకోవాలి అని అంటే గోరువెచ్చని వాటర్లో కాళ్ళని ఒక టెన్ మినిట్స్ పెట్టేసుకొని తర్వాత ఈ క్రీమ్ని కనుక అప్లై చేసేసుకొని బాగా రుద్ది తర్వాత మనం కాళ్ళని కడిగేసుకున్నామంటే కాళ్ళు కూడా చాలా స్మూత్గా ఉంటాయి. మనము హెల్తీగా కూడా కాళ్ళని చూసుకున్నట్టుగా అవుతుందన్నమాట. మనం డైలీ కాకపోయినా టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా చేసామంటే మన కాళ్ళు అనేది చాలా స్మూత్గా హెల్తీగా ఉంటాయి. అలాగే మనకి కాళ్ళు కూడా పగలకుండా ఉంటాయన్నమాట. కాళ్ళపైన ఉండే మురికి మొత్తం పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్ అండి. చూడండి మనమైతే ప్రతిరోజు టీ అయితే పెట్టుకుంటూ ఉంటాము, టీ తాగుతూ ఉంటాం. మనం టీ తాగిన తర్వాత టీ పొడిని పడేయకుండా టీ పొడిలో ఇలా సబ్బునైతే వేయండి టీలో, మనమైతే ఆశ్చర్యపోతారు. ఏంది అని అంటే చూడండి, మనం టీ వడగట్టుకున్న తర్వాత ఈ టీ పొడిని అయితే అస్సలు పడేయద్దండి, టీని అయితే తాగేసేయండి. ఈ టీ పొడిని కూడా మనము రీయూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే చెప్తాను చూడండి. ఇప్పుడైతే ఈ టీ పొడిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఈ టీ పొడిలో మనము గిన్నెలు తోమే సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ని అయితే వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇదైతే పూర్తిగా చల్లారాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని దీంట్లో ఇప్పుడైతే సోప్ని అయితే వేయండి. ఇప్పుడు ఈ రెండు కలిస్తే మీరే అద్భుతాన్ని అయితే చూసారనమాట. మనము ఎగ్ చేసినప్పుడు కానీ ఫిష్ చేసినప్పుడు కానీ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదా గిన్నెలు. ఒక్కొక్కసారి మనం ఏమి చేయకపోయినా కూడా గిన్నెలు కొద్దిగా నీచు వాసన వచ్చినట్లుగా అలా అనిపిస్తూ ఉంటుంది. చిన్నపిల్లలు ఉండేటప్పుడు అయితే ఇంకా గ్లాసులు అలాంటివన్నీ నీచు వాసన వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఈ టీ పొడి సోపు వేసి కలిపిన తర్వాత ఇలా గిన్నెలతో గిన్నెలు కడుక్కున్నామంటే ఈ లిక్విడ్తో మనకి బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. ఎంత నీచు వాసన వచ్చినా కూడా మనం టీ పొడితో రుద్దడం వల్ల పూర్తిగా పోతాయి. టీ పొడిని రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా మనము ఒక గిన్నెలో ఒక ప్లేట్లో వేసుకొని గిన్నెలు కడిగేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ సింక్లో స్ట్రక్ అవుతుంది అని అయితే అనుకోవద్దండి. మనం రెగ్యులర్గా కాదు, అప్పుడప్పుడు మాత్రమే కడగమని చెప్తున్నాం బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.